వడ్లు కొనుగోలు మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయట్లేదు, మీటింగ్ పెట్టట్లేదు ఆ ఆఫీసర్లతో. దేని మీద మీటింగ్ పెడుతున్నాడు ఆయన? అందాల పోటీల మీద మీటింగ్ పెడతా ఉన్నాడు. ఆయనకు అందాల పోటీలు చేసుడు ఇంపార్టెంట్ ఉన్నది. రైతుల వడ్లు తొందర తొందరగా అన్లోడ్ చేపించి రైస్ మిల్లర్లతో మాట్లాడి తరుగు లేకుండా రైతుల ధాన్యాన్ని చేయాలి అని చెప్పి ఆలోచన లేదు ఆయనకి. అందాల పోటీల మీద ఆలోచన ఎక్కువ ఉన్నది. అందాల పోటీలు ఎట్ట చేయాలా అని చెప్పి ఇప్పటికీ గత వారం రోజుల నుంచి అదే మీటింగ్లు పెడతా ఉన్నాడు. చాలా దురదృష్టం ఇది. రైతుల కంటే అందాల పోటీలు ఎక్కువైనాయి ఆయనకు. ఇంకా మొన్న అందాల పోటీలు అంటే కస్తూరిబా పిల్లలకి, స్కూల్ పిల్లలకు కూడా చూపించాలన్నట్టు అందాల పోటీలు. ఎంత నీచంగా దిగజారిపోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు అంటే, ఇవాళ రైతుల బాధలు పట్టించుకోవట్లేదు, పేదవారి బాధలు పట్టించుకోవట్లేదు, పైగా అందాల పోటీల మీద రివ్యూలు పెడుతూ స్కూల్ పిల్లల్ని కూడా అందాల పోటీలు చూపించండి అని అధికారులకు చెప్తా ఉన్నారు. నేనంటా ఉన్నా ముఖ్యమంత్రి గారు, ఈ అందాల పోటీలతో పాటు ఫెయిల్యూర్ సీఎంల పోటీ కూడా పెట్టండి, ఫెయిల్యూర్ ముఖ్యమంత్రుల పోటీలు కూడా పెట్టండి. ఎందుకంటే ఈ రైతుల వడ్లు సక్రమంగా రైతులకు నష్టం లేకుండా, లారీలు వారం వారం రోజులు రైస్ మిల్లర్ల దగ్గర ఆగకుండా దీన్ని అన్లోడ్ చేయించే చాతగాని ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి మీరు. ఒకవేళ మీరు, నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ అందాల పోటీలతో పాటు ఫెయిల్యూర్ ముఖ్యమంత్రుల పోటీలు కూడా పెట్టండి. ఈ దేశంలో మీరు నంబర్ 1 స్థానానికి వచ్చుడు మాత్రం ఖాయం. ఎందుకంటే నిన్ననే అన్నారు, నన్ను కోసుకొని తినండి అని చెప్పి అంటా ఉన్నాడు నిన్న. ఏ ముఖ్యమంత్రి అని అట్లా అంటాడా అండి? ముఖ్యమంత్రిని కోసుకొని తింటారు ప్రజలు. ఇది ప్రజలకు మాకేమన్నా కుక్క కరిచిందా? మాకేమన్నా నిన్నెందుకు కోసుకొని తింటారు? చేత కాకపోతే దిగిపోండి, మేమేం కాము, మీ పార్టీలనే ఇంకా మంచిగా ఉన్నారు సమర్థులైన మంత్రులు ఎవరన్నా ఉంటే చెయ్యండి వాళ్ళని. శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఇట్లా చాలామంది ఇంకా సమర్థుల మంత్రులు ఉన్నారు, మీకంటే ఎక్కువ సమర్థులు వాళ్ళు. భట్టి గారు ఉన్నారు, అట్లా వాళ్ళను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళు రెడీ ఉన్నారు మేము ముఖ్యమంత్రులు కాదామని. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా నేను సూచిస్తా ఉన్నా, ఈ ముఖ్యమంత్రి ఉంటే కాంగ్రెస్ పార్టీ చావడం ఖాయం. ఇంకో 20 సంవత్సరాలకు కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ రాదు. ఎందుకంటే ఇవాళ నేను దివాళా తీసిన, నా రాష్ట్రం దివాళా తీసింది అని చెప్పుకునే ముఖ్యమంత్రి ఎవరు లేడు. ఈ revanth reddy తప్పిస్తే ఇంకెవరు లేడు. చాలా సిగ్గుచేటిది.
అందుకే నేను కాంగ్రెస్ హైకమాండ్ని సూచిస్తా ఉన్నా, ఈయనను తప్పించేసి ఈ ఫెయిల్యూర్ ముఖ్యమంత్రిని దించేసి ఇంకా మీ పార్టీలోనే ఉన్న శ్రీధర్ బాబు గారినో, భట్టి గారినో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారినో వాళ్ళని పెట్టండి. ఈయనకంటే కొద్దిగా మంచిగానే నడిపిస్తారన్న ఆశ ఉన్నది. రెడీ కూడా ఉన్నారు వాళ్ళు, ఎప్పుడెప్పుడు ముఖ్యమంత్రి అవుదామా అని చెప్పి వాళ్ళు రెడీ కూడా ఉన్నారు. కాబట్టి ఆ పని చేసి మీ పార్టీని బతికించుకునే ప్రయత్నం చేయండి. నేను హైకమాండ్కి సూచిస్తా ఉన్నా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.